అత్తయ్యా, అత్తయ్యా. కస్తూరి,
రండి చిన్న మావయ్య గారు, కాలేజీకి వెళ్లకుండా ఊరంతా తిరుగుతున్నావా?
అలాంటిదేం లేదు, ఈరోజు లీవు. అవును, నువ్వేం చేస్తున్నావు?
చూస్తే తెలియడంలా 5 ఏళ్ళు నాకంటే చిన్నవాడివే, ఒప్పుకుంటా. కానీ ఎత్తు విషయంలో నాకంటే పొడవేగా. ఆ పైనున్న మట్టి కుండను తీసివ్వు.
సరే, కిందకి దిగు, నేను తీసిస్తా.
దాన్ని అందుకోరా. ఏమైందిరా?
ఇది జరిగే పని కాదు, నేను నిన్ను ఎత్తుకుంటాను, నువ్వు తీ.
సరే. దీన్ని తీయడానికి ఎంత ప్రయాస. పద వెళ్దాం.
అయ్యో, నా బిడ్డకేమైంది? నా బిడ్డకేమైంది తెలియలేదే. అయ్యో అక్క, చూడండి అక్క, నా బిడ్డ చూడండి అక్క. అయ్యో
ఏమైందక్క? ఏమైంది? ఏమైంది? త్వరగా బండి తీరా, బండి తీసుకురా త్వరగా. నేను ఉన్నాను కదా, చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. పట్టుకోండి పట్టుకోండి, ఒక్క నిమిషం. తప్పుకోరా, తప్పుకో.
బాబు
కూర్చో కూర్చో, గట్టిగా పట్టుకో.
మురళి, మురళి, త్వరగా తీసుకెళ్ళు. మురళి, ఆపు మురళి, ఆపు.
ఏంటక్క ఏమైంది? ఎందుకు ఆపమంటున్నావు?
అయ్యయ్యో, నా బిడ్డ ప్రాణం పోయింది.
ఏమైందక్క? ఏంటి
అందరూ అలా మౌనంగా ఉంటే ఏటి అర్థం? పెద్దాయనా ఏదో ఒకటి చెప్పండి.
మాట్లాడడానికి ఏముందయ్యా? ఈ ఏడు పోలేరమ్మ బిడ్డ, మహాలక్ష్మ బిడ్డ, ఇప్పుడు రాజమ్మ బిడ్డ, ఇలా పిల్లలందరినీ బలి చేసుకుంటున్నాం. దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి. అందుకే ఇక్కడికి వచ్చింది.
మాట్లాడి మాట్లాడి ఏమవుద్ది? ఈ ఊళ్ళో ఉండడం కంటే చావడం మంచిది.
రే పాండు, ఏట్రా మాట్లాడుతున్నా?
అన్నా?
నోరు మూసుకోరా.